అది అట్లనే గోడలు పెట్టి ఉన్నది. ఇప్పుడు ఈ గోడ పొంటి మొత్తం ఆయననే కబ్జా చేసిండు. 790 సర్వే నెంబర్ వేసి ఇదంతా ఆయన చేతిలో దాదాపు 2-3 ఎకరాలు ఈడున్నది. ఆడ ఇప్పుడు నేను ప్రెస్ మీట్ ఆడ ఇంటికాడ పెట్టింది, ఆడ 2 ఎకరాలు అమ్మేసిండు లేఅవుట్ చేసి. పట్ట సర్వే నెంబర్ వేయాలి, గవర్నమెంట్ లేఅవుట్ చేసి అమ్మేయాలి. ఆ గవర్నమెంట్ ఏమో మా తాతకి ఇచ్చింది భూమి బతుకుమని, మా తాత దగ్గర పైసలు లేక పట్ట చేపియలే. వీళ్ళు కౌలుదారులు ఉండేపటికే ఇవాళ 20 గుంటలు వీళ్ళు కాపాడుకున్నారు, మిగతాది మేము కాపాడి ఇదంతా ఇవాళ పట్ట చేయించేపటికే ఆ పట్టను కూడా క్యాన్సిల్ చేసే ప్లాన్ చేసింది. ఇప్పుడు నాలా కన్వర్షన్ డిలీట్ల బ్లాక్ లిస్ట్లో పెట్టింది.
అప్పుడు గుడిసెలు వేసినప్పుడు ఓ ఉండునా మేము రాక ఉండకుంటేనా?
అయితే ఆ పాస్బుక్ల పేర్లను కనబడకుండా చేసినావు. సర్వే నెంబర్ కనబడుతుంది, పేర్లు కనబడతలేవు. ఎందుకు చేసినావు నువ్వు అది? ఎవరు చేయమన్నారు అంటే ఆమె వెనుక ఎవరున్నారో పెద్ద పెద్ద చేతులు మాతోని ఆడుకుంటుంది ఆమె, ఈ మాదిగోళ్ళని అన్యాయం చేస్తుంది ఆమె.
నాలా కన్వెన్స్కు గవర్నమెంట్కి ఎంత కట్టిర్రు?
60 లక్షల దాకా కట్టినాం మొత్తం. అది కూడా అప్పు తెచ్చినాం, అప్పులోళ్ళు పీకుతున్నారు మామూలు. మా దగ్గర పైసలు లేవు, దీని మీద బతకాలి, వాళ్ళు బతకాలి, మేము బతకాలి. ఏడున్నది ఇంకా మా దగ్గర రూపాయి లేదు. అప్పులు తెచ్చినాం, ఇది చూపించుకొని అయ్యా మేము ఎట్లయినా చేరుకుంటాం, దీని మీద పంటతో సంపాదించుకొని ఇస్తాం అని చెప్పి మేము అప్పు తెచ్చి కట్టినాం. ఇవాళ దాన్ని లేకుండా రద్దు చేస్తావా నువ్వు? ఎట్లా చేస్తావు నువ్వు? 70 ఏళ్ళ నుంచి మేము ఉన్నాం, మాదే పట్ట భూమి ఇది, నీ గుంజుకునే రైట్సే లేవు. నువ్వు ఎంత గవర్నమెంట్ అయితేంది, గవర్నమెంట్ భూమి అయితేంది, మరి గవర్నమెంట్ భూమిలో బిల్డింగ్లు అయితే ఎందుకు కూలగొట్టవు? 58 ఎకరాల మ్యాప్ ఏడికెళ్ళి ఉందో నేను చూపిస్తా, గూలగొట్టు నువ్వు, వాళ్ళందరిది గూలగొట్టు. పోనీ ఇది మా పొలం కాదంటే ఏడుందో చూపి మరి మా పొలం. కాపాడి అద్దం లెక్క కనబడుతుంటే దీని మీద పడ్డాయి ఇప్పుడు మీ కళ్ళు. ఆ? ఒక తక్కువ కులపోడు ఈడ ఉన్నాడు, బతుకుతుండు, వాడు ఆగమైతుండు. ఫస్ట్ వచ్చి ఉల్చోళ్ళని ఎంక్వైరీ చేస్తే అమ్మ 20 గుంటలు ఉందమ్మా, మిగతాదంతా తిరుపతి అన్నది ఇక్కడ ఉన్నది వెనకకు అని చెప్పి వాళ్ళు తెలియక వాళ్ళ ఆడవాళ్ళకి ఏం తెలియక చెప్తారు. నువ్వేమవుతావు దాని మీద ఎంక్వైరీ చేస్తావు? తిరుపతి నువ్వు విలువలు ఉంటావు నువ్వు ఏంది తిరుపతి కానీ ఈ స్టోరీ బాగా వినబడుతుంది రా, నీదేముందో చూపివా అంటే నేను అన్నీ చూపిస్తుంటే కదా, మా తప్పేందో నీకు తెలుస్తుండే కదా. ఎంక్వైరీ చెయ్యరు, ఎవరి దగ్గర ఏ పేపర్లు ఉన్నాయి, ఎవరి దగ్గర ఏ పట్టాలు ఉన్నాయి, ఇవన్నీ ఎంక్వైరీ చేయకుండా గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్. ఇవాళ నీకు ఒక్కదానికి వచ్చిందా గవర్నమెంట్ ల్యాండ్? మిగతా భూములన్నీ ఉన్నాయి గవర్నమెంట్, గూలగొట్టు మరి. వాళ్ళంతా ఎందుకు కట్టుకుర్రు? గూలగొట్టి మాకు ఈ బయట ఏడొస్తుందో ఆనే. ఆయల 2011లో అమర్ సింగ్ సర్వేర్ వచ్చి ఈ లొకేషన్ మ్యాప్ ఇచ్చి, ఇది 2011లో లొకేషన్ మ్యాప్ ఇచ్చి by 2, by 3, by 4 అని రాసిండు ఆయన. అదే లొకేషన్లో మేము ఉన్నాం. వాళ్ళు ఎంక్వైరీ చేస్తే మేము అప్పుడు ఎంఆర్ఓ పైసల పట్టి రికార్డు చూసి కొమ్ము మారిగా 7 ఎకరాల 12 గుంటలు పైసల పట్టిల శివాయి జమాబంది అది చూసి ఈ 2 ఎకరాల 12 గుంటలకు పట్ట చేయమని కలెక్టర్ రాస్తే కలెక్టర్ మాకు పట్టాలు ఇష్యూ చేసాడు, పాస్బుక్లు. అవి నాలా అక్కడ CCL నుంచి మాకు పాస్బుక్లు వచ్చినాయి. అవి వచ్చినాక నాలా కన్వర్షన్ కట్టినాం. వెంకట నరసింహారెడ్డి ఎంఆర్ఓ ఉన్నాడు, ఆయనకే కట్టినాం.
ఇంతమంది ఎంఆర్ఓలు ఇచ్చింది వాళ్ళంతా డూప్లికేటే, నువ్వు ఒక్కదానివే కరెక్ట్ అంటే ఎట్లా బతకాలి మేము? అసలు నీకు ఇన్ని మా దగ్గరికి వెళ్ళి గుంజుకునే హక్కు నీకు ఏ ఏ స్థానంలో రాసిందో చూపి. 70 ఏళ్ళ నుంచి కాపాడుకుంటే నువ్వు భూమి ఎట్లా గుంజుకుంటావు? మాది అది, దున్నేవాడిదే భూమి. ఎన్నో జరిగినాయి నా జమానా నుంచి, ఎప్పటి నుంచో మేమున్నాం కాబట్టి మాది భూమి. మమ్మల్ని విచారించకుండా నీకు ఇష్టం వచ్చినట్టు రాసేస్తావా?
ఆమె మాది వాళ్ళంటే
గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ భూమి అంత ఇంకుంది, మరి అవన్నీ గులగొట్టు, అప్పుడు మాట్లాడుతున్నాను గవర్నమెంట్ భూమి అని. ఈ బోర్డు పెట్టడమే పెద్ద నేరం. నువ్వు ఒకళ్ళు సాగు చేసి 70 ఏళ్ళ నుంచి బతుకుతుంటే దానికి శిస్తు కట్టి మేము ఉంటే ఇక్కడ మా శిస్తును కూడా రద్దు చేసి నువ్వు ఈ బోర్డు పెడతావా? ఇప్పుడు తప్పెవరిది? మాదా నీదా? మేము ఏ తప్పులో లేము, మాది వాళ్ళం అడక తింటామేమో కానీ తప్పు చేయం. మాకు నిజాం సర్కార్ నా తాత ఎల్లయ్యకి ఇచ్చింది, ముత్తాతకు ఎల్లయ్య కొడుకు మారయ్యకి ఇచ్చింది, మారయ్య సామికి ఇచ్చిండు, సామికి వెళ్ళి తిరుపతికి వచ్చింది. వీళ్ళంతా కౌలుదారులు చాలామంది ఉండరు, అంతా చచ్చిపోయారు లేరు. 16 ఎకరాలు 20 గుంటలు కౌలుదారులకు ఇచ్చిండ్రు ఆ రోజులలో. మా తాత ఒక్కరిని దున్నలేనని చెప్పేసి కౌలుదారులకు ఇచ్చిండు. అదే ఇంట్లో ఉల్చ రాజయ్యలు 22 గుంటలు 20 గుంటలు కాపాడిరు ఇంట్లో. ఇదంతా దున్నిన వాళ్ళు చచ్చిపోయారు మాకు ఇచ్చేసి, అని మీ భూమి మీరు తీసుకొని మాకు చేతనైతలేదని వాళ్ళు వెళ్ళిపోయి బాండ్ రాసి ఇచ్చేసారు. మళ్ళీ మేము మెల్లమెల్లగా ఇక చెప్పి అంతా ఏడికాడికి అరటి చెట్లు పెట్టుర్రి, ఇంత అంత ఆమ్దాని వస్తే బతుకుదామని చెప్పేసి అక్కడ ఉంటే ఆడ జరంత ఖాళీ ఉంది. ఆయన చచ్చిపోయినందుకు, మా నాయన చచ్చిపోయినాక ఆడ జరంత ఖాళీ ఉంటే సల్లా చంద్రారెడ్డిది 795 సర్వే నెంబర్ వేసి రాత్రి రాత్రి కచ్చలి ఒకటి గీసి అరటి తోటలకి వెళ్ళి రోడ్లు చూపిస్తుర్రు, అవతలికి కాలువ అవతలికి రోడ్లు చూపిస్తుర్రు, ఎంట్రన్సే లేదు దానికి. ఎవడిచ్చాడు మీకు ఆ పట్టభూమి? ఎక్కడిది అది పట్టభూమి? అది మాదిగోనికి ఇచ్చిన భూమి అది. సల్లా చంద్రారెడ్డి లేఅవుట్ను కచ్చ లేఅవుట్ ఈడ గీసి అందులో ఉన్న లింకు డాక్యుమెంట్లు పర్మిషన్లు తెచ్చి ఇంట్లోనే ఉన్నాయని చెప్పి పిఎస్ దాకా పోయినాం, కొట్టుకున్నాం మేము వాళ్ళు. మేము ఇది నాది భూమి అని పోయి అడిగితే నన్ను నా పిల్లల్ని కొడుతుంటే మేము కూడా కొట్టినాం, వాళ్ళు కూడా కొట్టిరు. పోయినాం పోలీస్ స్టేషన్ పోయినాం, అది అయిపోయింది. అప్పుడు సిఐ సార్కు చెప్పినా నేను, సార్ ల్యాండ్ పక్క పక్కకే ఉంది సార్, వాళ్ళ డాక్యుమెంట్ అంతా జెన్యూనే, ఆ జెన్యూను ఇండ్లది సార్, మా ల్యాండ్లది కాదు. ఆయన అన్నాడు ఇది డిస్ప్యూట్, బార్డర్ డిస్ప్యూట్ ఉన్నది, అది మీరు చూసుకోరు అని చెప్పేసిండు ఆయన. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు సివిల్ మ్యాటర్లో రారు, సివిల్ మ్యాటర్లో మేము చూసుకుంటాం ఇక్కడ చెప్పేసినాం. ఎన్నోసార్లు ఫ్రీట్ కార్డ్స్ పెట్టారు, రాత్రి రాత్రి గులగొట్టేసినాం. ఇదంతా ఒకటే బిట్టు, 2 ఎకరాల 12 గుంటలు. ఆ బిల్డింగ్ల కాడికెళ్ళి ఇదంతా కాలువ కాలువ కాడికెళ్ళి ఇదంతా ఒకటే బిట్టు.
ఇలా పెద్ద మనుషులు అంతా చచ్చిపోయారు, ఎవరు లేరు. నేను ఆయల్ల 10 ఏళ్ళు 12, 15 ఏళ్ళ నుంచి మా నాయన వెంబడి చేయి పట్టుకొని ఊరంతా తిరిగి కొమ్ము వాడుకుంటా వెట్టి చాకిర్లలో అన్నిట్లలో మేము పాలు పొంది అడక తినుకుంటా బతికినాం మేము. వాళ్ళకి ఇచ్చిన ఈ భూమిని అడక తినే నోట్ల మన్ను పోసినావు నువ్వు. ఇప్పుడు నా పేర్లు డిలీట్ చేసి, నాల కన్వర్షన్ పాస్బుక్లు డిలీట్ చేసి, మాన్యువల్ అవుతుందిగా నా దగ్గర. ఆన్లైన్లో నువ్వు డిలీట్ చేసినంత మాత్రాన ఏం కాదు, నేను కొట్లాడతా కోర్టుకు పోయి. నాది ఇట్లా ఉండే ఇట్లా చేసింది, సాక్ష్యాధారాలు ఉన్నాయి నా దగ్గర. నాలా ముందే తీసి పెట్టిన నేను.